గోవింద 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 గోవింద.
హలో, జై శ్రీరామ్. అందరూ వచ్చి పానకం తీయాల్సిందిగా కోరుకున్నాం భక్తులారా.
ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గుమ్మరోలపల్లి గ్రామంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ప్రసిద్ధ నారసింహ క్షేత్రానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ కాటమురాయుడుగా, కదిరి నారసింహుడుగా, కొండలరాయుడుగా ఈ కదిరి పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు చెంచులక్ష్మి సమేతంగా వెలియడం జరిగింది. స్వామివారి పూర్వ వైభవం కోసం స్వామివారు ఇదే కొండ పైన మొదట కాలు మోపారని, అందుకనే కాలక్రమేణా ఈ పట్టణానికి, ఈ ప్రాంతానికి ఖాద్రీపురం అనే పేరు వచ్చిందని ఖాద్రీ పురాణంలో కూడా పేర్కొనబడింది. అందులో భాగంగానే ఇటువంటి ప్రసిద్ధ నవనరసింహస్వామి క్షేత్రానికి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు జన్మించినటువంటి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి గిరి ప్రదక్షిణ, అంటే స్వామివారి గిరిని స్తోత్రాద్రి అని, కదిరికొండ అని, ఖాద్రికొండ అని ఇటువంటి ప్రజలంతా పేరుతో పిలుచుకుంటారు. ఇటువంటి ఖాద్రి కొండ ఏదైతే ప్రాముఖ్యత చెందిందో అటువంటి ఖాద్రి కొండకి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున మహిళలు, పిల్లలు, పెద్దలు, పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున ఈ ఖాద్రి కొండకి గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎవరైతే శ్రీవారి గిరి ప్రదక్షిణకు వస్తున్నారో భక్తులందరికీ సదుపాయాలు కల్పించడంలో ఖాద్రి నృసింహ సేవా సమితి మరియు ఆలయ అధికారులు, కదిరి కుమ్మరోళ్ళపల్లి గ్రామ ప్రజలు కూడా వచ్చే భక్తులకి మంచినీటి సదుపాయం, మజ్జిగ పంపిణీ, పానకం పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారికి కూడా ఖాద్రి నృసింహ సేవా సమితి తరపున ఆ నరసింహస్వామి ఆశీస్సులు లభించాలని ముందుండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఖాద్రి నృసింహ సేవా సమితి సభ్యులకు, శ్రీవారి భక్తులకు మరియు పట్టణ ప్రముఖులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి కదిరి ఆర్డీఓ గారికి మా కృతజ్ఞతలు. తను కూడా మన లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకొని ఈ ఖాద్రి కొండ చుట్టూ సాధ్యమైనంత త్వరలో గిరి ప్రదక్షిణ చేసేకి అనుకూలంగా రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తారని వారు కూడా నృసింహ సేవా సమితి సభ్యులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు కదిరి పట్టణ ప్రజలు మరియు కుమ్మరవాండ్లపల్లి గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో ఇది కూడా సాకారమయ్యే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులకి ఆ నరసింహస్వామి ఆశీస్సులు లభించాలని, అంతేవిధంగా ఈ గిరి ప్రదక్షిణకి తెలుగు రాష్ట్ర ప్రజలకే కాకుండా పక్క రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. జై జై సింహ, జై నరసింహ.
నరసింహాయ. ప్రపంచ ప్రాచుర్యం పొందినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. అక్కడ నుంచి సుమారు కుమ్మరవాండ్లపల్లి 3 కిలోమీటర్ల కుమ్మరవాండ్లపల్లిలో నరసింహస్వామి కదిరికొండపై శ్రీవారు పాదం మోపినారని శ్రీవారి భక్తులు విశ్వాసం. ఈ కండలోని నరసింహస్వామి వారు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క బంధువు ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రసాదం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కుమ్మరవాండ్లపల్లి భక్తులకి ప్రత్యేకంగా, అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహ ఆశీస్సులు ఉండాలని మనసుగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీ నరసింహస్వామి సేవా సమితి సేవా సమితి వారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ప్రతి ఒక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓం నమో నరసింహాయ.
జై నరసింహ.